హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Om Mahadev enterprises. ఇప్పుడు మీరు చూస్తున్నారు Karimnagar Red bricks, Karimnagar ఇటుకలు. ఇది పూర్తి లైట్ వెయిట్ ఇటుకలండి, పూర్తి లైట్ వెయిట్ బ్రిక్స్. ప్రస్తుతం మన వెహికల్ వచ్చేసి కొంపెల్లిలో అన్లోడ్ అవుతుందండి. బ్రిక్ యొక్క క్వాలిటీ కానీ సౌండ్ కానీ చూసుకున్నట్టయితే ఎక్సలెంట్ అండి, సూపర్ అండి. నో వర్డ్స్, చెప్పడానికి డౌట్ ఏం లేదండి. నెంబర్ 1 క్వాలిటీ బ్రిక్ అండి ఇది. కానీ ప్రస్తుతం మార్కెట్లో చాలామంది సప్లయర్స్ తామే ఓనర్స్ అన్నట్టుగా చెప్పి చాలా మోసం చేస్తున్నారండి. ఎప్పుడైనా ఒకటే గుర్తుంచుకోండి, ఓనర్ అని చెప్పినట్టయితే ఓనర్ యొక్క మొబైల్ నెంబర్ ఖచ్చితంగా లారీ మీద ఉంటుందండి. అది చూసుకోండి. అది చూసుకొని ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని మనకు ఫోన్ చేసిన నెంబరు లారీ పైన ఉన్న నెంబరు ఒకటేనా కాదా అని క్రాస్ చెక్ చేసుకోండి. చెక్